రెండు వేల పదిహేడులో జీఎస్టీని మొదటిసారిగా ప్రవేశపెట్టినప్పుడు నాలుగు స్లాబ్స్లో తీసుకొచ్చారు. అవి ఎంత ఉండేయంటే five percentage, twelve percentage, eighteen percentage మరియు ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్. ఇది వచ్చినప్పుడు మన దేశ ఆర్థిక వ్యవస్థలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది అనేది నిజం. కానీ ఏ వస్తువు ఏ స్లాబ్లోకి వెళ్ళిపోతుందో మెజార్టీ ప్రజలకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు వాటిని పరిష్కరించడానికి భారత ప్రభుత్వం ఒక చారిత్రక నిర్ణయం తీసుకుంది. అలాగే నా పర్సనల్గా చెప్తున్న GST వచ్చినప్పటి నుండి the best slabs అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ నుండి అమలులోకి వచ్చే స్లాబ్స్. అయితే ఏ వస్తువు ఎంత తగ్గుతుందో ఈజీ వేలో అర్థమయ్యేలా ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తర్వాత GST గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొదటగా GST తగ్గే విషయాలతో మొదలు పెడదాం. నెంబర్ వన్, నిత్యావసరాలు. మన రోజువారీ జీవితంలో ఉపయోగించే చాలా వస్తువులు ఇప్పుడు చౌకగా మారబోతున్నాయి. ప్యాక్ చేయబడిన ఆహార పదార్థాలైన బిస్కెట్లు, స్నాక్స్, ఆయిల్ మరియు చాక్లెట్లపై పన్ను ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ లేదా ఎయిటీన్ పర్సెంట్ ఉండేది. కానీ వీటన్నింటినీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తగ్గించింది. అలాగే ప్యాక్ చేయబడిన పాలు, పెరుగు, లస్సీ, పన్నీర్ వంటి పాల ఉత్పత్తులపై కూడా ఫైవ్ పర్సెంటేజ్కి తగ్గింది. Number two, health and education. మన జీవితానికి అత్యంత ముఖ్యమైన రెండు రంగాలు ఇవి. లైఫ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలపై పన్ను ఎయిటీన్ పర్సెంట్ నుండి జీరో పర్సెంట్కి పూర్తిగా రద్దు చేయబడింది. కొన్ని లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ మరియు మెడికల్ డివైస్ పై కూడా GST రేట్లు తగ్గాయా లేక పూర్తిగా తొలగించారా అనేది ఇంకా క్లారిటీగా చెప్పలేదు. కానీ ఇంతకు ముందు ఉన్న GST ఛార్జెస్ అయితే ఇప్పుడు ఉండకపోవచ్చు, తక్కువగానే ఉంటాయి. బైక్ లేదా కారు కొనాలనే వారికి ఇదొక గుడ్ న్యూస్ లాంటిది. చిన్న కార్లు మరియు త్రీ ఫిఫ్టీ సీసీ కన్నా తక్కువ ఇంజిన్ సామర్థ్యం ఉన్న మోటార్ సైకిళ్లపై GST ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించింది. ఇంతకుముందు ఎయిర్ కండిషనర్స్, రిఫ్రిజిరేటర్స్, వాషింగ్ మిషన్లపై ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉండేది. ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్కి తగ్గింది. ఉదాహరణకు మీరు ఫిఫ్టీ థౌజండ్ విలువైన ఏసీ కొంటే ఈ కొత్త GST ద్వారా సుమారు ఐదు వేల వరకు ఆదా చేసుకోవచ్చు. ఇంకా చూసుకుంటే సిమెంట్లు, పెయింట్లు, ఇంకా కొన్ని నిర్మాణ వస్తువులపై ఇప్పుడు పన్ను తగ్గుతుంది. మీ ఇంట్లో కొత్త ఫర్నిచర్ కొనాలనుకుంటే ఇప్పుడు దానిపై పన్ను ఎయిటీన్ పర్సెంట్ నుండి ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గింది. ఉదాహరణకు మీరు ముప్పై వేల సోఫా కొంటే పన్నులో దాదాపు పద్దెనిమిది వందలు ఆదా అవుతుంది. సాధారణ చెప్పులు మరియు బట్టలపై కూడా twelve percent or eighteen percentage ఉండేది. కానీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తగ్గించింది. ఇది సామాన్య ప్రజలకు చాలా ప్రయోజనకరం. ఇంకా చాలా రకాల మొబైల్ ఫోన్లపై GST ఎయిటీన్ పర్సెంట్ నుండి ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గించింది. అయితే ఇప్పుడు ఏ వస్తువుపై GST పర్సెంటేజ్ పెరిగిందో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వీటిని సిన్ గూడ్స్ లేదా లగ్జరీ వస్తువులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ గుట్కా, పొగాకు, సిగరెట్లు వంటి హానికరమైన వస్తువులపై GST రేట్లు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి కొత్తగా ఫార్టీ పర్సెంట్కి పెంచింది. ఈ మార్పుల వల్ల వస్తువుల ధరలు విపరీతంగా పెరగబోతున్నాయి. నెక్స్ట్, లగ్జరీ కార్లు. అధిక ధర గల లగ్జరీ కార్లు మరియు ఇతర అత్యంత ఖరీదైన వస్తువులపై కూడా పన్ను పెరుగుతుంది. ఈ నిర్ణయం అనవసరమైన లేదా హానికరమైన వస్తువుల వినియోగాన్ని తగ్గించడానికి ఉద్దేశించబడింది.
అసలు ఎందుకు ఈ GST? అసలు దాని సంగతి ఏంటో టూ మినిట్స్లో తెలుసుకుందాం. రెండు వేల పదిహేడుకి ముందు మన దేశంలో అనేక రకాల పన్నులుండేవి. ఒక వస్తువును తయారు చేయడం నుంచి అది వినియోగదారునికి చేరే వరకు excise duty, VAT, service tax వంటి చాలా రకాల పన్నులుండేవి. ఇది చాలా గందరగోళంగా ఉండేది. వ్యాపారస్తులకు, పన్ను చెల్లింపుదారులకు ఇదొక పెద్ద తలనొప్పిగా మారేది. ఈ సమస్యలను పరిష్కరించడానికి ఒకే దేశం ఒకే పన్ను, వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే నినాదంతో జూలై ఒకటి రెండు వేల పదిహేడున జీఎస్టీని ప్రవేశపెట్టారు. ఇది అన్ని రకాల పరోక్ష పన్నులను అంటే ఇండైరెక్ట్ ట్యాక్స్లని ఒకే పన్ను కింద తీసుకువచ్చింది. మొదట్లో దీనికి నాలుగు స్లాబ్స్ ఉండేవి. Five percentage, twelve percentage, eighteen percentage మరియు ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్. ఇది పన్ను విధానాన్ని చాలా వరకు సరళతరం చేసింది. అయితే నాలుగు స్లాబ్స్ వల్ల ఇప్పటికీ కొన్ని కాంప్లెక్సిటీస్ మిగిలి ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఈ పన్ను విధానాన్ని మరింత సులభతరం చేయడానికి GST కౌన్సిల్ నాలుగు స్లాబ్స్ను కేవలం రెండు ప్రధాన స్లాబ్స్గా ఫైవ్ పర్సెంటేజ్ మరియు ఎయిటీన్ పర్సెంటేజ్గా మార్చాలని నిర్ణయించింది. ఈ నిర్ణయాల వల్ల ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంతో కొంత బెనిఫిట్స్ అనే చెప్పుకోవాలి. ఈ మార్పులు సామాన్య ప్రజల రోజువారీ జీవితాన్ని అలాగే వ్యాపారస్తుల కార్యకలాపాలను మరింత సులభతరం చేస్తాయి. మొత్తానికి ఈ కొత్త GST మార్పులు ఒక కొత్త శకానికి నాంది పలికాయి. ఇది సామాన్య భారతీయులకు ఒక దీపావళి బహుమతిలాగా సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుండి ఈ ధరలు అమల్లోకి రాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ మార్పులపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.